Hi viewers, welcome to Doctor Facts. నేను మీ డాక్టర్ శ్రీనాథ్. ఈరోజు మనం మాట్లాడిపోయేటువంటి అంశం కాళ్ళ నొప్పుల్లో కీళ్ల వాతము, కీళ్ల నొప్పులు, దీనికి గల వ్యత్యాసాన్ని తెలుసుకుందాం. ముందుగా కీళ్ల నొప్పులు అనే విషయం చాలామందికి తెలిసిందే. ప్రతి జాయింట్లో పెయిన్స్ అధికంగా ఉండడము, అలాగే నొప్పితో మనకు వాపు ఉండడము, తిమ్మిర్లు, పాదాల మంట ఇలాంటి లక్షణాలు కనపడతాయి. ఇవన్నీ కూడా కీళ్ల నొప్పులకు సంబంధించిన అంశంగా మనం చెప్పుకోవచ్చు. ఈ కీళ్ల నొప్పుల్లో గౌటీ ఆర్థరైటిస్ అని, ఆస్టియో ఆర్థరైటిస్ అని, రుమటైడ్ ఆర్థరైటిస్ అని ఇలా ఎన్నో రకాల కీళ్ల నొప్పులు మనం చూస్తూ ఉంటాం. సహజంగా ఈ కీళ్ల నొప్పులు ఉదయం లేవగానే బెడ్పై నుంచి లేచి కాస్త అడుగులు నేల మీద పెట్టేప్పుడు విపరీతంగా బాడీ అంతా స్టిఫ్గా మారిపోయినట్టుగా పెయిన్ ఉంటుంది. ఆ తర్వాత ఆ కదలిక అనేది ఒక 2 నిమిషాలు కుదురుకున్న తర్వాత ఫ్రీగా మూమెంట్ అవ్వగలుగుతుంది. ఇది సహజంగా కీళ్ల నొప్పులు స్టార్ట్ అవుతున్నాయి అనేందుకు సంకేతంగా మనం చెప్పుకోవచ్చు. ఇవి కీళ్ల నొప్పుల తాలూకు లక్షణాలుగా మనం చెప్పుకుంటున్నాం. అయితే ఇది వయస్సుతో నిమిత్తం లేకుండా యుక్త వయస్సు దాటిన తర్వాత, అంటే సుమారుగా 20 సంవత్సరాలు దాటిన తర్వాత ఎవరికైనా కూడా ఈ కీళ్ల నొప్పులు కనపడవచ్చు. తీసుకునేటువంటి ఆహారంలో ప్రోటీన్ కంటెంట్ బాగా పెరిగినప్పుడు యూరిక్ యాసిడ్ అనేటువంటి ప్రోటీను శరీరంలో అక్యుములేట్ అయి ఉంటుంది. దీనివల్ల వచ్చేటువంటి కీళ్ల నొప్పులు యూరిక్ యాసిడ్ సంబంధించి గౌటీ ఆర్థరైటిస్ అంటాము. సో ఇలా పలు రకాల కీళ్ల నొప్పులు కనబడుతూ ఉంటాయి. ఇక ఈ కీళ్ల నొప్పులకు కీళ్ల వాతానికి తేడా ఏంటంటే, వాతం నొప్పుల్లో ఎక్కువగా స్వెల్లింగ్ ఉంటుంది, అంటే జాయింట్ అంతా కూడా వాపుకు గురై ఉంటుంది. ఈ జాయింట్ అలా వాపుకు గురవడం మూలంగా మనం టచ్ చేసి చూసినప్పుడు శరీరం వేడిగా అనిపించడము, నొప్పిగా అనిపించడము, కదలిక పెయిన్ఫుల్గా ఉండడము, అంటే ఆ జాయింట్ని మూవ్ చేస్తున్నప్పుడు నొప్పి అధికంగా ఉండడము, ఇది మనం గమనించేది. నాలుగవ పాయింట్ ఏంటంటే ఆ జాయింట్ని టచ్ చేసినా కూడా పెయిన్ వస్తుంది. ఇలా మనం టచ్ చేసామనుకోండి, నొప్పి, తట్టుకోలేనంత నొప్పి, దాన్ని మనం టెండర్నెస్ అని అంటాము. ఇలాంటి నొప్పులు ఈ కీళ్ల వాతముల యొక్క లక్షణాలు కనబడతాయి. అవన్నీ కూడా రుమటైడ్ ఆర్థరైటిస్ అనేటువంటి కీళ్ల వాతంలో అధికంగా కనిపిస్తాయి. ఈ నొప్పులు ఏ విధంగా అంటే, మనకు ఎడం పక్క నొప్పులు వచ్చాయనుకోండి, కుడి పక్క కూడా నొప్పులు రావడానికి కేవలం వారం 10 రోజుల వ్యవధిలో వచ్చేస్తుంది. అంటే శరీరంలో ఇరుపక్కల నొప్పులు రావడానికి కీళ్ల వాతమే కారణము. అదే కీళ్ల నొప్పుల్లో ఉండదు, అంటే సాధారణ నొప్పుల్లో ఒక భాగానికి మాత్రమే పరిమితమై ఉంటుంది. వాతం నొప్పులు మాత్రమే ఇరుపక్కల ఉంటాయి. అలాగే కొన్ని కూరగాయలు తీసుకోవడం వల్ల కూడా ఈ నొప్పులు పెరుగుతాయి. ఉదాహరణకు దుంపకూరలు, అంటే ఆలుగడ్డ కానివ్వండి, చామగడ్డ కానివ్వండి, ఇలా దుంపకూరలు, బీట్రూట్ కానివ్వండి, వీటి వల్ల నొప్పులు పెరిగే ప్రమాదం ఉంది. అలాగే బ్రింజాల్, వంకాయ, దీనివల్ల కూడా నొప్పులు పెరిగే ప్రమాదం మనకు కనిపిస్తుంది. సో అలాంటి ఐటమ్స్కి దూరంగా ఉండడమే మంచిది. ఎలాంటి ఫుడ్ ఐటమ్స్ తీసుకుంటూ ఉంటే మనకు నొప్పులు పెరుగుతున్నాయో వాటికి కొంచెం దూరంగా ఉండండి. ఇది ముఖ్యంగా మనం తెలుసుకోవాల్సిన అంశం.
ఇక ఈ కీళ్లవాతం ఉన్నప్పుడు ఈ ఫుడ్ రెస్ట్రిక్షన్సే కాకుండా ప్రతిరోజు మార్నింగ్ స్టిఫ్నెస్ ఉంటుంది కాబట్టి కాస్త సన్లైట్ అంటే ఎండ ఒంటి మీద పడేలా చూసుకోవాలి. కాస్త సన్లైట్ సుమారుగా ఒక 15 నిమిషాలు 20 నిమిషాలు ఎండ ఒంటి మీద పడేలా చూసుకుంటే చాలా మంచిది. దానివల్ల విటమిన్ డి అనేది మన శరీరానికి అందుతుంది. దానివల్ల ఈ కీళ్ల నొప్పులు కూడా అదుపులోకి వస్తాయి. దీంతో పాటుగా ఈ సమస్యలతో సఫర్ అయ్యేటువంటి వ్యక్తులు పాదాల్లో తిమ్మిర్లు, పాదాల్లో మంటలు, అరచేతుల్లో తిమ్మిర్లు, అలాగే అరచేతుల్లో కూడా మంటలు, పోట్లు గుచ్చినట్టుగా, ఒక సూదులతో గుచ్చినట్టుగా పోట్లు, ఎలక్ట్రిక్ షాక్ కొట్టినట్టుగా పోట్లు కూడా కనపడుతూ ఉంటాయి. ఇవన్నీ కూడా B12 తాలూకు అంశంలో విటమిన్ B12 కాస్త లోపమున్నా ఇదే ప్రాబ్లం కనిపిస్తుంది. అలాగే ఎక్సెస్గా ఉన్న అంటే మాత్రలు కొందరు ఏంటంటే బలం మాత్రలు వాడితే మంచిది అంటూ రోజుకొక విటమిన్ మాత్ర వేస్తూనే ఉంటారు. అలా ఎంతకాలం, సంవత్సరాల పొడుగున వాడేస్తూనే ఉంటారు. దానివల్ల కూడా మనకి సమస్య వస్తుంది. దాన్ని హైపర్ విటమినోసిస్ అనేటువంటి సమస్యగా మనం చెప్పుకోవచ్చు. కాబట్టి ఎక్కువ మోతాదు గల విటమిన్ మాత్రలు కూడా వద్దండి, అదొక కొత్త సమస్యను తెచ్చుకున్నట్టుగా ఉంటుంది. సో ఎక్సెస్గా విటమిన్ మాత్రలు కూడా వాడకండి. ఈ కీళ్ల నొప్పులు, కీళ్ల వాతానికి అద్భుతమైన పరిష్కారాలు హోమియోపతిలో ఉంటాయి. సో ఒక తాత్కాలికంగా మీకు ఒక నూనెను చెప్తాను, ఒక ఆయిల్ని చెప్తాను, చాలా తక్కువ కాస్ట్. ఈ ఆయిల్ వచ్చేసి రుస్టాక్స్ ఆయిల్ అని అంటారు. రుస్టాక్స్ ఆయిల్ అంటారు, RHUS, Rhus tox oil అని వస్తుంది. ఇది హోమియోపతి షాపుల్లో దొరుకుతుంది, తక్కువ కాస్టే ఉంటుంది. ఈ నూనెను ఆ భాగాల్లో కాస్త రుద్దుకుంటే, మర్దన చేసుకుంటే చాలా ఉపశమనం ఉంటుంది. దీంతో కొంత మసాజ్ చేసుకుని కూడా చాలా మంచి రిలీఫ్ ఉంటుంది. సో ఇదండి ఈరోజు టాపిక్. వింటున్నారు కదా వ్యూవర్స్, రేపు ఇంకొక మంచి టాపిక్తో ఇక్కడే మన డాక్టర్ ఫ్యాక్స్లో కలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నలుగురికి షేర్ చేయండి. Keep watching Doctor Facts. Thank you.